కరీంనగర్ జిల్లా కేంద్రంలోని లోయర్ మానేరు డ్యాంలో ఫిషరీస్ కాన్ఫరెన్స్ చైర్మన్ మెట్టు సాయి కుమార్ అధ్యక్షతన 100% సబ్సిడీతో చేప పిల్లల విడుదల కార్యక్రమంకు ముఖ్య అతిథిగా రవాణా మరియు బీసీ సంక్షేమ శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ పాల్గొన్నారు. లోయర్ మానేరు డ్యాంలో గంగమ్మ తల్లికి పూజలు చేసి చేప పిల్లలు విడుదల చేసిన మంత్రి పొన్నం ప్రభాకర్. ఈ కార్యక్రమంలో చొప్పదండి MLA Medipalli Satyam, mayor Sunil Rao, fisheries commissioner Priyanka Alla, జిల్లా కలెక్టర్ పమేలా సత్పతి, మత్స్య కార్మిక సంఘం జిల్లా chairman Pittala Ravinder, Congress party Karimnagar parliament నేత వెలిచాల రాజేందర్ రావు, కరీంనగర్ నియోజకవర్గ ఇన్ఛార్జి పురుముల శ్రీనివాస్, హుజురాబాద్ ఇన్ఛార్జి వడితల ప్రణవ్, కార్పొరేటర్లు, పట్టణ కాంగ్రెస్ నాయకులు పాల్గొన్నారు.
అన్న, మీరు ముందటికి రండి మంత్రి గారు.
గంగమ్మ తల్లికి, గంగమ్మ తల్లికి, గంగా మాతాకి, గంగా మాతాకి.
మంత్రి గారు కొంచెం ముందుకు రారా సార్.
మత్స్యకార ఐక్యత! మత్స్యకార ఐక్యత! మత్స్యకార ఐక్యత! పొన్నం ప్రభాకర్ గారి నాయకత్వం! మత్స్యకార ఐక్యత!
మంత్రి గారు. హలో చైర్మన్ గారు, చైర్మన్ గారు. అన్న, అన్న, ముందటికి రండి మంత్రి గారు. అన్న, కొంచెం ముందటికి రండి. హలో చైర్మన్ గారు.
అడ్డైతో తిరుపతి.
Right, right, right.
మంత్రి గారు. ఒకసారి మంత్రి గారు.
ఒకటేసారి ఇవ్వండి అబ్బా.
మంత్రి గారు, అందరూ ఒకసారి.